హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో చక్రాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలకి ఇది ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. అలాగే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ చక్రాలని కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దానికోసం 2 కప్పుల శనగపిండి, అలాగే 1 కప్పు బియ్యపిండి జల్లెడ పట్టి తీసుకున్నానండి. ఇక్కడ నేను ఇసుక పలుకులు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి. ఆ తర్వాత అందులోకి 1.5 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్ల కారము. మీకు కారం ఎక్కువగా తినేలాగైతే 2 స్పూన్లు వేసుకోండి, తక్కువగా అయితే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటుగా 2 స్పూన్ల వాముని బాగా క్రష్ చేసి వేసుకున్నానండి. ఎందుకంటే వాము ఫ్లేవర్ పిండికి బాగా పడుతుందని. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి పిండి అంతా కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. వాటర్ పర్టికులర్గా ఇన్ని పడతాయని ఎగ్జాక్ట్గా చెప్పలేమండి, ఎందుకంటే మనం తీసుకున్న శనగపిండి క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఈ వీడియోలో పిండి కన్సిస్టెన్సీని చూడొచ్చు. ఆ తర్వాత బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పిండిని చక్రాల గిద్దల్లో పెట్టేసి వేసుకోవటమేనండి. హై ఫ్లేమ్లోనే 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. పిండిని చక్రాల గిద్దల్లో మరలా పెట్టేటప్పుడు ముందు మిగిలిన పిండిని తీసి ఫ్రెష్గా మళ్ళీ పెట్టండి. ముందు ఉన్న పిండిని అలాగే ఉంచి పెట్టొద్దండి, చక్రాలు ఒత్తేటప్పుడు స్టక్ అయిపోయి సరిగ్గా రావు. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా చక్రాలు వేసుకోవడమే అండి. సింపుల్గా ఇంగ్రీడియంట్స్తో పని లేదు, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే అండి. తప్పకుండా ట్రై చేయండి. క్రిస్పీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.